గతంలో పాలమూరులో ఏర్పడ్డ ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో అనూహ్య విజయంతో సుపరిపాలన అందించిన అంశంతో పాటు గత పాలకుల వైఖరికి భిన్నంగా వ్యవహరిస్తాడన్న ఒకే ఒక కారణంతో పాలమూరు ప్రజలు మరోసారి యన్నం శ్రీనివాసరెడ్డికి భారీ మెజారిటీతో విజయాన్ని అందించారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ప్రారంభించబడ్డ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో గ్రూప్ వన్ ఉద్యోగాన్ని వదిలి ఉద్యమ బాట పట్టిన ఎన్ఎంకు తాను ఎన్నుకున్న ఉద్యమ నాయకుడు సరైన వాడు కాదన్న విషయం తెలుసుకుని ఆ పార్టీ రాష్ట్ర కార్యాలయంలోనే బాహాటంగా తన వ్యతిరేకతను ప్రకటించిన నైజంతో పాటు వచ్చిన తెలంగాణను రాజ్యసభలో అడ్డుకుంటున్నాడన్న కారణంతో బీజేపీలోని అతి కీలక నాయకుడినే ఎదిరించిన ధైర్యం గల యన్నం శ్రీనివాసరెడ్డి పాలమూరులో అనేక అనేక అవరోధాలను ఎదుర్కొనక తప్పని పరిస్థితులు ఉన్నాయని తెలుస్తోంది. అప్పటి వరకు బీజేపీలో ఉండి చివరి నిమిషంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఉమ్మడి పాలమూరు జిల్లాకే చెందిన రేవంత్ రెడ్డి సహకారంతో టికెట్ పొందటమే కాక అతి తక్కువ వ్యవధిలో పాలమూరు ప్రజల మనసును దోచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పటిదాకా టికెట్ ఆశించిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఈ పరిణామాలపై అసహనం వ్యక్తం చేసిన అలక వహించి ప్రచారానికి దూరంగా ఉన్న గ్రూపులుగా విడిపోయిన కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అభ్యర్థి విజయానికి కృషి చేయకపోయినా శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. నెల గడిచింది, రచ్చ గెలిచినా కాంగ్రెస్ పార్టీ ఇంటి సమస్యలు యథావిధిగా ఉన్నాయన్న విషయాన్ని ప్రస్తుతం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ సీనియర్లు ఇంకా అలకలు వీడకపోయినా ఉన్న నాయకులు ఎవరికి వారే యమునా తీరేలా వ్యవహరిస్తున్నా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆయా నాయకుల ఆగ్రహావేశాలు, అలకలు బయటికి కనిపించటం లేదు. ఆయా విషయాలను పూర్తి స్థాయిలో పరిగణనలోకి తీసుకొని అన్ని వర్గాలను కలుపుకపోవటమా లేక ప్రత్యేక వర్గాన్ని తయారు చేసుకుని ముందుకు వెళ్లటమా అన్నది ప్రస్తుతం యన్నం ముందున్న పెద్ద ప్రశ్న. రానున్న కాలంలో వరుసగా Mp, స్థానిక సంస్థలు, పురపాలక ఎన్నికలు ఎదుర్కోవాల్సి ఉన్న నేపథ్యంలో ఇంట గెలవలేకపోతే ప్రజల ముందు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు లేకపోలేదని, తమ తమ ఇబ్బందులను, తాము చేస్తున్న తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకు చోటా మోటా నాయకులు చూపుతున్న అత్యుత్సాహాన్ని కూడా ఇక్కడ అడ్డుకోవాల్సిన పరిస్థితులు ఎమ్మెల్యేకే ఉన్నాయని, అలా చేయలేని పక్షంలో పార్టీలోని ఇతర క్యాడర్ను కూడా కోల్పోవాల్సిన పరిస్థితులు దాపురించాయని పలువురు పేర్కొంటున్నారు. కాగా పాలనా పరంగా రెండు తహసీల్దార్ కార్యాలయాలు, ఒక పురపాలక సంఘం, ఒక ముడా కార్యాలయంతో పాటు జిల్లా కేంద్రమైనందున ఇతర అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తనకంటూ అనుకూలంగా పనిచేసే సిబ్బంది ఉండాలనుకోవడం సర్వసాధారణం. ఈ విషయంలో కూడా గ్రూప్ వన్ స్థాయి అధికారిగా అనుభవం ఉన్న ఎమ్మెల్యే త్వరగానే నిర్ణయాలు తీసుకుంటారని కూడా పలువురు పేర్కొంటున్నారు. పురపాలన విషయంలో మరో ఏడాది కాలం ఉన్న నేపథ్యంలో చైర్మన్ పదవి మార్పుపై దృష్టి పెట్టాల్సిన అవసరం అంతగా లేకపోయినా తన గెలుపుకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరించిన నాయకులు ఈ చైర్మన్ స్థానంపై ఆశ పెట్టుకుంటే మాత్రం ఎమ్మెల్యే రాజకీయ చతురతను ప్రదర్శించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాకు సంబంధించిన వాడే కాబట్టి, తమకు కూడా పూర్వ పరిచయాలు ఉన్నాయి కాబట్టి తామే నేరుగా వెళ్లి రాజ్యాంగబద్ధమైన పోస్టులను పొందవచ్చని అనేక మంది నాయకులు భావిస్తున్న నేపథ్యంలో ఎవరు ఏం చేసుకున్నా పర్వాలేదు అని భావిస్తారా, లేక నియోజకవర్గంలో జరిగే అన్ని వ్యవహారాలు తన కనుసన్నల్లోనే జరుగుతున్నాయి అని అనిపించుకునే ప్రయత్నం యన్నం చేస్తారా అన్నది కూడా వేచి చూడాల్సిన అంశమని పలువురు పేర్కొంటున్నారు. పాలనాపరంగా పలు అంశాలను గమనిస్తే గత పాలకుల హయాంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు పాలమూరు అర్బన్, రూరల్ మండలాల తహసీల్దార్ కార్యాలయాలు, పురపాలక సంఘాల యొక్క పూర్తి స్థాయి రికార్డులు నాయకుల ఆధీనంలోకి వెళ్లాయనేది పెద్ద ఎత్తున వచ్చిన ఆరోపణ. ఆయా విషయాలలో విచారణ చేపట్టాలని కోరతారా, లేక గతంలో జరిగింది నాకు సంబంధం లేదంటారా అన్నది ఎమ్మెల్యే ఇష్టం కాగా, రికార్డులను ఆధీనంలోకి తీసుకున్న అనంతరం కలెక్టరేట్ ప్రాంగణంతో సహా అనేక ప్రభుత్వ భూములపై దురాక్రమణలు చేశారని, యజమాన్య మార్పులు, లీజుల పేరిట అనేక అవకతవకలకు పాల్పడ్డారన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపించాయి. ఈ విషయంలో ఎంక్వైరీ కోరుతారా లేదా అన్నది కూడా ఎమ్మెల్యే ఇష్టమే. సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై ఐదుతో పాటు ఎనుగొండ పరిధిలోని సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఏం జరుగుతుంది, ఇతర ప్రభుత్వ భూములకు సంబంధించిన సర్వే నెంబర్లకు బై నెంబర్లు ఎలా వచ్చాయి అన్న విషయాలను కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయించి పెట్టుకుంటే బాగుంటుందని కూడా కొందరు పేర్కొంటున్నారు. అందువల్ల గతంలో ఇక్కడ అధికారులు, సిబ్బంది ఎంత అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్న విషయాలు కూడా బయటికి రావడంతో పాటు దోపిడీకి గురైన సామాన్యులకు యన్నం శ్రీనివాస్ రెడ్డి న్యాయం చేస్తాడన్న నమ్మకాన్ని కూడా నిలబెట్టుకున్న వారవుతారని ఇంకొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ఎన్నికల హామీల్లో భాగంగా తెలంగాణ ఉద్యమకారులకు ప్లాట్లు ఇస్తామన్న హామీని కూడా పూర్తి చేసేందుకైనా నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ స్థలాలపై ఎమ్మెల్యే దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరికొందరు పేర్కొంటున్నారు. డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల మంజూరు, మున్సిపాలిటీలో యాభై లక్షల రూపాయల నగదు మాయం, లేని ఉత్తర్వులను చూపి దుకాణాల అద్దె తగ్గింపు, పురపాలక స్థలాలు ఒక కాంప్లెక్స్ల దురాక్రమణ, పట్టణ పరిసరాలలో మాయమవుతున్న చెరువులు, కుంటలు, కనుమరుగైన కొండలు, కోర్టుకు కేటాయించి మాయమైన భూములు, గ్రీనరీ అభివృద్ధి పేరుతో ఖర్చైన కోట్లాది రూపాయలు, బైపాస్ రోడ్లో మాయమైన అరవై నాలుగు కోట్ల రూపాయలు, ఇలా ఒక్కటేమిటి చెప్పుకుంటూ పోతే అనేక అంశాలలో కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం కాగా ఆయా విషయాలలో పూర్తి సహాయ సహకారాలు అందించింది ఆయా ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసిన అధికారులు, సిబ్బందేనన్నది వాస్తవం. గ్రూప్ వన్ కేటగిరీ ఉద్యోగం చేసిన అనుభవం వల్ల ఆయా అవినీతి బాగోతాలు, అందుకు బాధ్యులైన వారిని వెలికి తీయటం ఎన్ఎంకు పెద్ద పనేమీ కాదని, అయితే గతంలో జరిగినవి నాకెందుకు, ఇక నుంచి సుపరిపాలనను అందిస్తానని పేర్కొంటారా అన్నది వేచి చూడాల్సిన అంశం. ఇటీవల వరకు జరిగిన అవినీతి అక్రమాల విషయంలో పూర్తి స్థాయిలో విచారణ చేసి వాస్తవాలను తన వద్ద ఉంచుకుంటే నియోజకవర్గంపై పూర్తిస్థాయి పట్టు లభించే అవకాశం ఉంటుందన్నది రాజకీయ నాయకుల విశ్లేషణ. కాగా కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తూ అధికార వికేంద్రీకరణకు అలవాటు పడ్డ అనేక మంది నాయకుల చర్యలను అడ్డుకుంటూ అందరినీ ఒకతాటిపైకి నడపటం ఒక ఎత్తైతే, రానున్న ఎన్నికల్లో గెలుపు గుర్రాలను వెతుక్కోవటం, లేని ప్రాంతాలలో కొత్త గుర్రాలను తయారు చేయటం, అందువల్ల నియోజకవర్గంపై తాను పూర్తి పట్టు సాధించానన్న విషయాన్ని అధిష్టానాన్ని ముందు నిరూపించుకోవటం అన్నది కూడా ప్రస్తుతం యన్నం ముందున్న పెద్ద టార్గెట్. ఈ మొత్తం వ్యవహారాలను పరిశీలించుకుంటూ పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకునే విషయంలో ఎంత మేరకు యన్నం సక్సెస్ అవుతాడన్నది నియోజకవర్గ ప్రజలతో పాటు అధిష్టానం కూడా నిశితంగా గమనిస్తున్నట్టు సమాచారం. రాజకీయాల్లో సుదీర్ఘంగా ఉంటూ విజయాలు సాధించాలంటే అన్ని విషయాల్లో పూర్తి పట్టు సాధించటంతో పాటు అవసరమైన సమయాల్లో శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటూ మాట సుకుమారం, వ్యవహారం వజ్ర సంకల్పం అన్న నానుడిని రానున్న కాలంలో నిజం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని యన్నం అభిమానులు కోరుతున్నారు. ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని టీజీ న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇది.
ధనం ధాన్యం వశం బహు శత సంవత్సరం శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశితే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమన్నింగుణ శ్రీలక్ష్మి అనుగ్రహ కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
వెంకటేశ్వర స్వామి.